Hi dear students and parents, welcome back to my channel. Telangana EAPCET twenty twenty ఫైవ్కి సంబంధించిన మరి seat allotment, first phase seat allotment అయితే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే వాళ్ళు ఆన్ ఆర్ బిఫోర్ ఎయిటీన్త్ అన్నారు. మరి ఎయిటీన్త్ ఈరోజే ఎయిటీన్త్ కాబట్టి సాయంత్రం నాకు తెలిసి సాయంత్రం ఐదు ఫైవ్ పిఎంకి అయితే రిలీజ్ చేస్తారు. ఫైవ్ పిఎంకి అయితే సీట్ అలాట్మెంట్ అయితే వచ్చేస్తారు. ఈసారి ఫస్ట్ ఫేజ్లో ఏంటంటే మనం ఎక్స్పెక్ట్ చేసినట్టు ఈ యొక్క మాకులో వచ్చినట్టు వస్తాయి దాదాపు. ఎందుకంటే ఇక్కడ ఎన్ఐటి వాళ్ళు ఉన్నారు, ఐఐటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈ ఫస్ట్ ఈ లాస్ట్ వీక్లో ఏంటంటే చివరి వారంలో ఐఐటిలో జాయిన్ అవుతున్నారు, ఎన్ఐటి స్టూడెంట్స్ అక్కడికి వెళ్ళిపోతున్నారు కాబట్టి ఇబ్బంది లేదు. సెకండ్ ఫేజ్లోనే మీకు మంచి సీటు వచ్చే అవకాశం ఉంది, ఇది గమనించగలరు. అయ్యో నాకు ఫస్ట్ సీటు మంచి సీటు రాలాదే మరి అని మీరు మీరు బాధపడమాకండి. స్టూడెంట్ స్టూడెంట్స్ కూడా మీరేం కంగారు పడద్దు. నెక్స్ట్ మనకి రెండు మూడు ఫేజులు ఉన్నాయి. మరి రెండు మూడు ఫేజులు అయితే ఉండటం అయితే జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరేం కంగారు పడద్దు. మీరు చూసినట్టయితే ఇక్కడ మరి ఇది చూసిన మరి దానివల్ల మనము మరి టెన్షన్ పడటం వల్ల యూజ్ లేదమ్మా, అది గుర్తుపెట్టుకుని దానికి solution all provisional allotment of seats on or before పద్దెనిమిదో తారీఖుని వచ్చేస్తాయి. Payment of tuition fee self reporting ఈరోజే మరి పే ట్యూషన్ ఫీజు కూడా పేమెంట్ చేయాలి. అలాట్మెంట్ ఆర్డర్ రాగానే మీరు ట్యూషన్ ఫీజు అయితే ఇమ్మీడియట్గా పే చేయాలి, లేకపోతే మీ సీటు సెకండ్ ఫేజ్కి వెళ్ళిపోతుంది, సెకండ్ ఫేజ్కి వెళ్ళిపోతుంది. అదేవిధంగా ఇక్కడ ఐఐటీలో లాగా మనం minimum seat acceptance fee small amount కాదు. మీరు వన్ ల్యాక్ ఫీజు అయితే వన్ ల్యాక్ కట్టాలి, టూ ల్యాక్స్ ఫీజు అయితే టూ ల్యాక్స్ కట్టాలి. మొత్తము వన్ పాయింట్ ఫైవ్ అయితే one point five. Fee reimbursement వచ్చిన వాళ్ళకైతే జీరో ఉంటుంది, నో ప్రాబ్లం. తెలంగాణలో ఫీజు ఎవరికైతే రియంబర్స్మెంట్ వస్తుందో వాళ్ళకి no problem, they will get the. మరి వాళ్ళు ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ అయితే ఐదు వేల వంద రూపాయలు కట్టాలి, అదర్స్ అయితే పదివేల రూపాయలు కట్టాలి, పదివేల వంద రూపాయలు అంత కట్టాలి. లాస్ట్ ఇయర్ ఎంత కట్టారు, మరి ఈసారి ఎంత కట్టాలో మరి. కానీ మరి ఈసారి వచ్చే మరి అవకాశం ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మీకు సీటు వచ్చే అవకాశం అయితే ఉంది. మరి పద్దెనిమిదో తారీఖుని సీట్ అలాట్మెంట్ అయితే వచ్చేస్తుంది. All the best student, thank you, bye. Please like, share my channel. Thank you, bye.